Welcome to J P News.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విజయవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ కళాశాల విద్యార్థులతో మాట్లాడారు. డ్రగ్స్, గంజాయి వైపు వెళ్లవద్దని విజ్ఞప్తి చేశారు. పేద విద్యార్థుల అభ్యున్నతే ధ్యేయంగా ప్రభుత్వం అందిస్తున్న అన్ని పథకాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డ్రగ్స్ వల్ల కుటుంబాలే నాశనం అవుతుంది. ఒక ఉదాహరణ ఇస్తా. యువగళం పాదయాత్రలో చంద్రగిరి నియోజకవర్గంలో మహిళా మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ అయిన తర్వాత ఒక తల్లి వచ్చి నన్ను కలిసింది. ఆ తల్లికి ముగ్గురు అమ్మాయిలు. పెద్ద పాపని గంజాయికి బానిస చేసి శారీరకంగా ముప్పై రోజులు వాడుకున్నారు డ్రగ్ పెడ్లర్స్. ముప్పై రోజులు ఎప్పుడు కూడా బాగుంది. ఆ మరోజు నన్ను వచ్చి అడిగింది, మా పాపని సిఎంసి వెల్లూరు పంపిస్తాను, అక్కడ డీఅడిక్షన్ సెంటర్ ఉంది, స- సహాయం చేయండి అని. మాట సహాయం పడుతుంది. ఆమె ఇంకో మాట కూడా అడిగింది, మీరు కానీ సహాయం చేయకపోతే పెద్ద కూతురు నేను చంపేస్తాను, అప్పుడన్నా మిగతా ఇద్దరు పాడవకుండా ఉంటారు కదా అంటే. తల్లి ఆవేదన అలా ఉంటుంది. అందుకే మేము కూడా ప్రభుత్వ పరంగా ఒక యుద్ధంగా తీసుకున్నాం. ఇంకా ఫలితాలు ఇంకా రావాల్సిన అవసరం ఉంది. చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. మీ సినిమా మన థియేటర్కి వెళ్తే ఒకడు వస్తాడు, వస్తే యాక్టర్ ముందని ఎవరు వస్తారు? దగ్గుతూ ఉంటాడు ఎవరు? ముఖేష్. అందరు నవ్వుతున్నారు. ముఖేష్ వస్తాడు. డ్రగ్స్ తీసుకుంటే ముఖేష్ కన్నా దారుణమైన పరిస్థితి వస్తుంది. మనకే కాదు, కుటుంబం మొత్తం ఇబ్బంది. ఎందుకో క్యాంపెయిన్ తీసుకున్నాం, డ్రగ్స్ వద్దు బ్రో అని. మీరందరూ కూడా మాట్లాడుకోవాలి, డిస్కస్ చేయాలి ఓపెన్గా. మీ చుట్టుపక్కల కూడా ఎవరైనా చేస్తుంటే కూడా మాట్లాడాలి, కాపాడుకోవాలి. ఆ బాధ్యత మీ పైన. You are the future of the state. అందుకే నేను మిమ్మల్ని అందరికీ, ఓకేమ్మా, ఆల్ the best. బాగా చదవండి, తొందరలోనే ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే అండి.
వెంకటగిరి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, వ్యాపారస్తులకు గొప్ప శుభవార్త. భారతీయ సాంప్రదాయ పద్ధతిలో వంట నూనె గింజలలో ఉన్న పోషక పదార్థాలు పోకుండా హైటెక్ టెక్నాలజీతో అతి తక్కువ సమయంలో స్వచ్ఛమైన కల్తీ లేని నూనెలు ఆడించి ఇచ్చేందుకు మీ ముందుకు వచ్చింది చరణ్ తేజ గానుగ నూనెల ఫ్యాక్టరీ. మీరు సంప్రదించవలసిన మా చిరునామా: ప్రొప్రైటర్ జిఎం చరణ్ కుమార్, నగరి వెనుక ఐస్ ఫ్యాక్టరీ ప్రక్కన, Venkatagiri. Cell number double nine four triple nine six eight three one nine two nine zero seven zero four five seven one.